Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో ఉద్యాన పంటల సాగు చేస్తున్న రైతులు ప్రస్తుతం ఆధునిక లాభదాయకమైన సాగు విధానాల వైపు వేగంగా అడుగులు వేస్తున్నారు. గతంలో వాతావరణ మార్పులు, ఆకస్మిక వర్షాలు, అధిక ఉష్ణోగ్రతలు, పురుగులు, తెగుళ్ల కారణంగా పండ్ల నాణ్యత తీవ్రంగా దెబ్బతిని రైతులు భారీ నష్టాలను ఎదుర్కొనేవారు. ముఖ్యంగా దానిమ్మ, అరటి, మామిడి వంటి విలువైన పంటల్లో పండ్లపై మచ్చలు, చీలికలు, రంగు మార్పులు ఏర్పడి మార్కెట్లో తక్కువ ధరలకే అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఈ సమస్యలకు సమర్థవంతమైన పరిష్కారంగా ఇప్పుడు రైతులు ఫ్రూట్ ప్లాంట్ కవర్లు అంటే ఫ్రూట్ ప్రొటెక్షన్ బ్యాగులను విస్తృతంగా వినియోగిస్తున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా మాత్రమే కాకుండా రాష్ట్రంలోని పలు ఉద్యాన పంటల జిల్లాల్లో ఈ విధానం వేగంగా ప్రాచుర్యం పొందుతుంది. ప్రత్యేకంగా అనంతపురం జిల్లాలో దానిమ్మ సాగులో ఫ్రూట్ కవర్ల వాడకం వల్ల దిగుబడి, నాణ్యత రెండూ గణనీయంగా పెరిగాయని రైతులు అనుభవంతో చెబుతున్నారు. హెక్టార్కు సుమారుగా 50,000 నుంచి 60,000 రూపాయల వరకు అదనపు ఖర్చు అయినప్పటికీ దిగుబడి 2 టన్నుల వరకు పెరిగి మొత్తం ఆదాయం 2 లక్షల రూపాయల వరకు అధికంగా వస్తుందని రైతులు పేర్కొంటున్నారు. సాధారణ సాగులో పండ్లపై మచ్చలు పడితే ధర భారీగా తగ్గిపోతుంది. ప్రస్తుతం మార్కెట్లో నాణ్యమైన దానిమ్మ కిలో 180 రూపాయల నుంచి 200 రూపాయల వరకు ధర పలుకుతుంటే, మచ్చలున్న కాయలు కిలో 70 రూపాయల నుంచి 80 రూపాయలకు పరిమితం అవుతున్నాయి. ఫ్రూట్ కవర్ల వాడకం ద్వారా ఈ ధర వ్యత్యాసాన్ని తగ్గించి రైతులు నేరుగా లాభాలను పొందుతున్నారు. సాధారణ పద్ధతిలో హెక్టార్కు దాదాపుగా 4 క్వింటాల వరకు పండ్ల మచ్చల వల్ల నష్టపోతే, కవర్ల వాడకంతో ఈ నష్టం దాదాపుగా పూర్తిగా నివారించబడుతోంది. ఫ్రూట్ ప్రొటెక్షన్ బ్యాగులు పండ్లను పురుగులు, తెగుళ్లు, ఫ్రూట్ ఫ్లై, పక్షులు, ఎండదెబ్బ, అధిక వర్షం, గాలుల ప్రభావం నుంచి సమర్థవంతంగా కాపాడబడతాయి. దీంతో వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నా పండ్ల నాణ్యత స్థిరంగా ఉంటుంది. మరో ముఖ్యమైన లాభం ఏంటంటే పురుగు మందులు, రసాయనాల వినియోగం గణనీయంగా తగ్గడం. దీనివల్ల ఖర్చు తగ్గడమే కాకుండా పర్యావరణానికి, వినియోగదారుల ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుంది. అదేవిధంగా పండ్లకు సరైన రంగు, ఆకారం మెరుగుపడి ఎగుమతి ప్రమాణాలకు సరిపోయే స్థాయిలో ఉత్పత్తి లభించడంతో రైతులకు మార్కెట్లో మంచి గిరాకీ ఏర్పడుతుంది. ప్రస్తుతం మార్కెట్లో పేపర్ కవర్లు, కాస్మెటిక్ ఫ్రూట్ ప్రొటెక్షన్ బ్యాగులు, నాన్ ఓవెన్ ఫ్యాబ్రిక్ కవర్లు వంటి పలు రకాల కవర్లు అందుబాటులో ఉన్నాయి. ఇవి సాధారణంగా ఎకరాకు 30,000 నుంచి 40,000 రూపాయల ఖర్చుతో అమర్చుకోవచ్చు. తెలుపు, ఎరుపు వంటి రంగుల్లో లభించే ఈ కవర్లను పంట రకం, పండు రంగును బట్టి ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా పిందె దశలోనే పండ్లకు ఈ కవర్లను అమర్చితే లోపలికి గాలి సరైన మోతాదులో ప్రవేశించేలా జాగ్రత్తలు తీసుకుంటే అత్యుత్తమ ఫలితాలు వస్తాయి. ఫ్రూట్ కవర్ల వినియోగం ఉద్యాన పంటల రైతులకు తక్కువ ప్రమాదంతో, అధిక నాణ్యతతో స్థిరమైన ఆదాయం అందించే ఆధునిక మరియు శాస్త్రీయ సాగు విధానంగా మారుతోంది.